మా వయసు ఎంత అని. We are still active. ఇప్పుడు ప్రతిదానికి రిమోట్ వచ్చేసింది. మిక్సీ పిండి రుబ్బే పని లేదు, మసాలా రుబ్బే పని లేదు, అన్నీ కూర్చొని తింటాండం, ఒబేసిటీ తెచ్చుకుంటాండం. దీని బదులు do your activities normally. శరీరానికి కొంచానికి కొంచెం శ్రమ ఇవ్వండి. తిన్నది అరిగి మన ఒళ్ళుకు పట్టేటట్లు చేసుకోండి. వండేటప్పుడు కూడా భగవన్ నామంతో వండండి. మా వైపు అంటారు, హాత్ మే కామ్ మన్ మే రామ్, కిధర్ భీ హో తురేకు మిలేగా ఆరామ్. మనస్సులో Rama Rama Krishna Krishna Govinda Govinda, whatever the name that you are devotee, మీ దేవత ఎవరు ఏమో అనుకోవడంలో ఏం బాధ ఉంది? పెదాలు కూడా కదిపించకుండా, ఉపాంశుగా కూడా కాకుండా మీరు భగవన్ ధ్యానం మనసులో చేసుకోండి. పనులు బాగా చేత్తో చేసుకోండి. అది మీలో మీ శరీరంలోని రక్త ప్రసరణను క్రమబద్ధీకరణ చేస్తుంది. ఓవర్ టెన్షన్ ఉండదు. అన్నిటికీ ముఖం ఇట్లా పెట్టి కోపంగా పెట్టాలంటే ఇరవై ఏడు కండరాలు కదిలించాలంట. ఈ నవ్వేదానికి మూడే మూడు కండరాలు చాలు. ఏది ఈజీ మీకు? సదా హస్తే రహో. కడుపులో ఉన్నప్పటి నుంచి ఏడుస్తూ పుట్టినాం, ఏడుస్తూ బతుకుతుండం. నాకు అది కావాలి ఇది కావాలని అమ్మా నాయనలకి ఏడిపిస్తాం, చదువుకోను అని టీచర్లను ఏడిపిస్తాం, చదువుకున్నాక ఉద్యోగం రాలేదు అని ఏడుస్తాం, ఉద్యోగం వచ్చినాక పెళ్ళి కాలేదు అని ఏడుస్తాం, పెళ్ళి అయినాక పిల్లలు పుట్టలేదు అని ఏడుస్తాం, పిల్లలు పుట్టినాక వాళ్ళకు పెళ్ళి కాలేదు అని ఏడుస్తాం. బతుకంతా ఏడుస్తూనే పోతుండదు. ఇంకా నవ్వేది ఎప్పుడు రూపాయి? నవ్వండి ఆరాంగా, కష్టం లేకుండా నవ్వండి. ఏడ్చేదానికి ఇరవై ఏడు కండరాలు పెట్టుకుంటారా? నవ్వేదానికి మూడు కండరాలు పెట్టుకుంటారా? మీ ప్రాణాలు మీ ఆయుష్ మీ చేతిలో ఉండదు, వయసు సంబంధం లే. నేను ఇప్పుడు ఏం చేస్తాను లేనమ్మా, ఇంత పెద్ద అయిపోయినా. ఏం పెద్ద అయిపోయినా పోయి వాడు ఇచ్చిండే నూట ఇరవై ఏళ్ళు మనకు పూర్ణ ఆయుష్ ఇచ్చిండు. మనమే దాన్ని వృధా చేసుకుంటుంటాం పనికి మాలిన మాటలతో. రాత్రి పన్నెండు ఒంటి గంటల దాకా ఆ పవిత్రమైన దయ్యాన్ని చూస్తా కూర్చుంటాం. పొద్దున ఏడు దాకా నిద్రలేయం. ఆ బ్రహ్మముహూర్త స్నానం అనేది ఎవనికి తెలవా. చన్నీళ్ళ స్నానం అస్సలే, గీజర్ పెట్టేసుకుంటాం, కొట్టి ఏడు నీళ్ళు పోసేసుకుంటాం. ఇంకా ఆఫీస్కు పోవాలా, తొందర తొందరగా లబ్బ దెబ్బ అని అరిగి అరగకుండా మింగడం, ఆఫీస్కు ఉరుకులేస్తాడు. ఇంకా తినేది ఒలికాడబట్టే పోయి ప్రశాంతంగా తినేది దానికి ఒక టైం, సాధనకు ఒక టైం. గంటలు గంటలు మీరు వేస్ట్ చేయాల్సిన పనిలే. పరమాత్మ మనకి చౌబీస్ గంట ఇది మా ఇరవై నాలుగు గంటలు ఇచ్చిండు. ఇరవై మూడు గంటలు మీ వ్యక్తిగతానికి వాడుకోండి. అరగంట ప్రాణాయామం చేయండి, అరగంట ఆసనాలు, ఎక్సర్సైజులు, ఏది లేకుంటే సూర్యుని ముందు నిలబడి సూర్య నమస్కారాలు పెట్టండి.
వాళ్ళు సినిమాల్లో టీవీలో చూపించినట్టు పూర్తిగా వంగిపోయినారని మనం వంగాలంటే నడుములు ఇరుగుతాయి. వంగిన కాడికి వంగండి, చేయగలిగిన కాడికి చేయండి, ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడే టైం ఎక్కువైపోయింది. కాలం అతి విచిత్రమైంది, గొప్పది, పోతే మళ్ళీ రానిది కాలం. I don't wants to waste. జై శ్రీరామ్. మంగళం మహతి బోల్.